Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ఫ్రెండ్స్, ప్రతి బుధవారం జరిగే ఈ market early morning 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల ధరలు ఎట్టున్నాయో చూద్దాం మరి. ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ వీడియోస్ అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఈరోజు అనగా ఏప్రిల్ 16, 2025కి సంబంధించిన వీడియో ఫ్రెండ్స్ ఇది. ఈ వారం మొత్తం మీద మార్కెట్లో రేట్లు అయితే చూద్దాం మనం. ఎద్దులు బాగున్నాయి, చూద్దాం వీటి రేట్ ఏందో. మొదట ఏమున్నా రేటు ఇవి నరసింహ? 1.80 ఫ్రెండ్స్, 1,80,000 చెప్తున్నారు. 1,80,000. అడిగిరు ఎవరైనా? 1.50 అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు మళ్ళా, నువ్వే అడుగున్నావు. 1.60 అయితే ఇడుస్తావు. నీ వేసిన ఎక్కడాలి ఇట్లా? ఇది 4 పళ్ళు ఉంది, అది 6 పళ్ళు ఉన్నాయి. షేర్ వేసిండ్రు. పని అయితే బాగోతాయి. మన దేవురు చిన్నపొర్ల, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. నరసింహవి వ్యాపారం చేస్తుంటాడు. ఎవరికైనా కావాలనుకుంటే ఈ చిన్నపొర్ల నరసింహని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మళ్ళీ నడిపించి కూడా చూపిస్తున్నాడు. నెంబర్ చెప్పండి నరసింహ. 9010724697. ఫండ్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకోవచ్చు. మరి ఎన్ని జతలు తెచ్చిన మొత్తం? ఇవి కూడా నీవేనా? ఇవేముంటాయి? 1.50 అంట. ఇవి కూడా ఇల్లవే. ఇవి నరసింహ ఇవెంత ఉంటాయి? ఇది 1.35 అంటే ఈ జోడి 1,35,000 చెప్తున్నారు. మొత్తం 3 జతలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూసేటోళ్ళు అయితే చూస్తున్నారు. ఫస్ట్ చూపించిన జతను అయితే రైతులు చూస్తున్నారు. వీళ్ళు కర్ణాటక వాళ్ళు లాకున్నారు. కర్ణాటక నుంచి వచ్చిండ్రా? అడుగుతుండ్రా? అడుగుతున్నారా? నాకు రాదుగా అయింది.
నువ్వు ఎప్పుడా బాడా నన్ను రా అంటావు.
కిత్తా రేట్?
एक तीस पूछे.
ఏక్ తీస్ పూచే తుమ్ హమ్ తుమ్. 1,30,000 అడుగుతున్నట. యాదగిరి జిల్లా, కర్ణాటక నుంచి వచ్చిండ్రు. వాళ్ళు ఎంత అంటున్నారు? వాళ్ళు ఎంత చెప్తున్నారు?
1.40 बोलता हूँ.
1.40 లాస్ట్ ఫైనల్. 1,30,000 అంట. వీళ్ళు 1,30,000 అడుగుతున్నారు. 40,000 వాళ్ళు చెప్తున్నారు.
ఫ్రెండ్స్, ఇక్కడ కూడా కోడలు ఉన్నాయి. ఏ ఊరో చూద్దాం మరి. ఏ ఊరు? ఏ ఊరు? బుసిరెడ్డిపల్లి మండల్,
పాన్గాల్.
పాన్గల్ మండల్, బుసిరెడ్డిపల్లి, వనపర్తి జిల్లా. ఎన్ని పళ్ళ కోడలు ఇవి?
4-4 గంటలు ఉన్నాయి.
4-4. ఎంత ఉంటుంది రేటు?
1,60,000 చెప్తున్నాం.
1.60 అడుగుతుండ్రు. ఎవరన్నా అడిగిరా?
1.30 వరకు అడుగుతున్నారు.
1.30 వరకు అడుగుతుండ్రు వీటిని. నువ్వెంత ఉన్నావు మళ్ళా?
45 అయితే ఇస్తాం అనుకున్నాం.
45 అయితే ఇస్తావు, 145. ఏం పేరు నీ పేరు?
సాదేవుడు.
సాదేవుడు. నెంబర్ చెప్తా?
970 55 200 57.
970 55 200 57. ఎవరికన్నా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు.
మంచిగా ఫోటో దిగి నా కోడలా మంచిగా పట్టుకపోదు. ఎవరికన్నా పెట్టు. నెంబర్ 1 పని.
నెంబర్ 1 కోడలు ఇవి.
పని.
పొడుస్తాయి ఇట్లానా?
1,60,000 చెప్పినా.
నీదే ఎవరు? గోలపల్లి. ఎక్కడ? మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఎన్ని పళ్ళు వచ్చినాయి ఇవి? ఇది 4, అది 4. ఎంత రేటు? 1.60 అడుగుతుండ్రు. ఎవరైనా? ఎంత అడుగుతుండ్రు? నీవే మరి, నీవే అడుగున్నావు.
1,30,000.
1.45 అయితే ఇస్తావు. అడిగేటోళ్ళు 1.15 అడిగారు. ఏం పేరు నీ పేరు? శంకర్. నెంబర్ చెప్పు ఒకసారి. 9059843866 ఫండ్స్.
అయిపోయిందా?
అయిపోయింది.
ఇంకా మాదైతే
మీదేనా ఇది?
మన వాళ్ళ.
ఏం రేటు పెద్ద మనిషి? 1.45 చెప్తున్నావు. చెప్తాం. ఎవరన్నా అడుగుతుండ్రా మళ్ళా? 1.25 కాడికి అడుగుతుండ్రు. నువ్వెంతున్నావు మళ్ళా? ఇచ్చే రేటే అది 45. 1.45. ఊరేది మనది? బిజ్వారం, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? వెంకట్రాములు. పోతాయా పని బాగా? రైతా వ్యాపారం? వ్యాపారం చేస్తావు, గడెం కొడతావు. నెంబర్ చెప్పు సార్ నీది. చెప్పనీకి రాదా? నెంబర్ అయితే నాకు చెప్పనీకి రాదట. ఎన్ని పాలు వేసినవి?
నాన్న
2 4 4. ఊరేది నీది?
ఉల్లంకొండ.
ఉల్లంకొండ. విలియంకొండనా? కొత్తకోట మండల్, వనపర్తి జిల్లా, విలియంకొండ నుంచి వచ్చిండు. ఎంత రేటు వీటికి? 155 చెప్తున్నారు, 1,55,000. పోయినా పోనీ?
కంటిన్యూ మీ రాంపురం.
యా ఊరు నీది? రాంపురం. ఏది నర్వ మండలా? ఏం కొన్నికి వచ్చినావా?
వ్యాపారం.
వ్యాపారం చేస్తుంటా? ఇప్పుడు పోతాయా పని ఇవి? బాగోయినా మామూలు పోయినా?
బాగా.
ఏం పేరు నీ పేరు?
జానకిరామ.
జానకిరాములు. ఎవరైనా అడిగిపోతున్నారా మళ్ళీ వచ్చి?
ఇవి 1.20 అడుగుతున్నా, అవి 1.20 అడిగిన.
ఇవి 1.20 అడుగుతున్నారు, ఇవి 1.20 అడుగుతున్నారు.
అవి 1.20 అడిగిన. 1.20.
మళ్ళీ నువ్వెంతలో ఉన్నావు మళ్ళీ ఫైనల్?
30, 35 అయితే.
1.30, 35 వస్తే ఇడుస్తావు. రెండు జతలు తెచ్చినా? నెంబర్ చెప్పు.
9160 36 92 76 6.
9160 36 92 76. అంతేనా? రెండు జతలు అయితే ఉన్నాయి. ఇవి కోడలు, ఇవి ఎద్దులు. సేల్ కాబట్టి మాట్లాడుకోండి. మహిళ రైతు వచ్చింది ఎద్దులను చూసుకోనికే. ఏమున్నాయి సంజీవా? 1,30,000 చెప్తున్నావు వీటికి. 1,30,000 చెప్తున్నారు. 1,30,000. ఆడనే పట్టుకొని పోతుంది బాగానే. మళ్ళా అడిగిరే మళ్ళీ ఎవరైనా? ఎంత అడుగుతుండ్రు? 1,14,000 అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు మళ్ళీ ఫైనల్గా? 1.18 అయితే ఇస్తావు.
18,000 అయితే ఇస్తాను.
మహిళ రైతు అయితే అడుగుతుంది. యా ఊరు అమ్మ మీది? అన్నాసాగర్, మహబూబ్ నగర్ మండల్, భూత్పూర్ మండలం.
అడుగుతా అంటే
మహిళ రైతే మొత్తం మీద బాగానే చూసుకుంటుంది.
తాపనా నేను
మొగైన కొద్దీ ఆడామెకి బాగా తెలిసినట్లుంది దీనిలో గురించి.
కాపీ షెట్ కింద ఉండేట్లాగా కట్టే.
తీసుకున్నట్లేనమ్మా ఇప్పుడు? ఎంత కొంట్రి? 1.14 అడిగినరా మీరు? అదే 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 అదే.
ఎన్ని పళ్ళు వేసినాయి? ఇది 4, అది 6 పళ్ళ కోడలట. ఎంత ఉంటాయి రేటు ఇవి? 1,16,000 అట. 1,16,000 చెప్తున్నారు. గ్యారంటీ పని? అడిగిరు ఎవరన్నా? 95,000 అడుగుతుండ్రు. లక్ష అయితే ఇస్తావు రౌండ్ ఫిగర్. బాగోతాయి పని అయితే. ఊరేది? తాటిపాముల, శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లా. పేరు అశోక్. నెంబర్ చెప్పు. 950 260 4387. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే ఈ తాటిపాముల అశోక్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.